దాహంతో ఉన్న కాకి. అది ఒక వేసవి కాలం. ఒకరోజు ఆ కాకికి బాగా దాహం వేసింది. ఆ కాకి నీరు కోసం చాలాసేపు వెతికి చూసింది. కానీ ఎక్కడా నీరు దొరకలేదు. అప్పుడు ఆ కాకి నీటి మీద ఉన్న ఆశ వదిలేసింది. అప్పుడు అక్కడ ఒక కుండ కనిపించింది. ఆ కుండలో కొంత నీరు మాత్రమే అందులో ఉంది. కాకి ఆ నీటితో తన దాహం తీర్చుకోవటానికి చూసింది. కానీ ఆ కుండ యొక్క పైభాగం చిన్నదిగా ఉండటం వల్ల ఆ నీరు త్రాగలేకపోతుంది. కాకి ఆ కుండను అటు ఇటు కదిలించి చూసింది. కానీ ఆ కుండ కదలలేదు. అప్పుడు ఆ కాకికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే అక్కడ ఉన్న కొన్ని గులకరాలను తెచ్చి ఆ కుండలో వేసింది. గులకరాలను వేయటంతో ఆ నీరు కాస్త పైకి వచ్చింది. అప్పుడు ఆ నీరు త్రాగి కాకి తన దాహం తీర్చుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది.